పురుషుల కోసం ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేయాలని సేవ్ ఇండియా ఫ్యామిలీ ఫౌండేషన్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. సమాజంలో పురుషులు మనుషులేనంటూ నినాదాలు చేస్తూ అవగాహన కల్పించారు. కేబీఆర్ పార్క్ వద్ద ఫౌండేషన్ ఆధ్వర్యంలో international mens day వేడుకలను నిర్వహించారు. మానసిక ఒత్తిడి, ఇతర కారణాలతో పురుషులే అత్యధికంగా ఆత్మహత్యలు చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గృహహింసతో పాటు వృత్తిపరమైన ఒత్తిళ్లు, ఆర్థిక ఇబ్బందులు తదితర కారణాలతో పురుషులు సతమతమవుతున్నారని అన్నారు. ప్రస్తుత సమాజంలో పురుషులకు ప్రత్యేక రక్షణ చర్యలు అవసరమని తమ ఫౌండేషన్ ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఇందులో భాగంగానే జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో తమ సంస్థ కార్యకలాపాలు కొనసాగిస్తుందని అన్నారు.
ఎవరైనా ఒక అమ్మాయి కనుక బాధపడుతూ ఉంటే తనకి సపోర్ట్ చేయడానికి సొసైటీ ముందుకు వస్తుంది, రాజకీయ నాయకులు ముందుకు వస్తున్నారు, ప్రతి ఒక్కరు ముందుకు వస్తున్నారు. బట్ అమ్మ అబ్బాయిలు ఎవరైతే ఆ, బాధపడుతున్నారో వాళ్ళు ముందు చెప్పుకోవడానికి బయటికి రావట్లేదు. ఒకవేళ చెప్ బయటికి చెప్పుకున్నా కానీ సొసైటీలో వాళ్ళ పరువు పోతుందేమన్న ఉద్దేశం చెప్పుకోవడానికి ముందుకు రావట్లేదు. సో అద్ అదే ఉద్దేశంతో సో ప్ర- రాజకీయ నాయకులు కానీ సొసైటీ కానీ అందరూ ఒక విధంగా థింక్ చేసి మన మెన్స్కి కూడా ఆ, వాళ్ళకి ఆ, ఆ,
international mens day సందర్భంగా ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి మెన్స్ కూడా సొసైటీలో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నారు. వాళ్ళు పడే సమస్యలకి పట్టించుకునే వాళ్ళు లేరు. ముఖ్యంగా డొమెస్టిక్ ఇష్యూస్, చైల్డ్ కేర్, వీటన్నిటికీ మ- మీరు చూసుకున్నట్టయితే మహిళల కన్నా పురుషులు ఎక్కువగా సూసైడ్ చేసుకుంటున్నారు ఈ రోజుల్లో, as per national crime reports data. రాజకీయ నాయకులు, ఎన్జిఓస్ వీళ్ళందరూ కూడా మహిళల కోసం కన్నా మహిళల కోసం చేస్తున్నారు, దానికి మేము ఎప్పుడు కాదనట్లేదు. పురుషుల్ని కూడా పట్టించుకోవాలి, వాళ్ళ బాధల్ని కూడా చూసుకోవాలి, వాళ్ళకి తగ్గట్టుగా కూడా పాలసీలు చేయాలి అనేది మా ప్రధాన ఉద్దేశం international mens day సందర్భంగా.